హాయ్ మాస్టర్స్, రామకథ రస వాహిని అరణ్యమునకు ప్రయాణం 12వ పార్ట్. సుమంత, నా రామచంద్రుడు ధీరుడు, వెనుకకు తిరగడు. అతని సంకల్పమునకు ఎవరూ ఆపలేరు. అతని ఆపుటకై చేయి ప్రయత్నములు వ్యర్థములు అయిపోవుటే కాక అతన్ని శ్రమ పెట్టిన వారవుదుము. అందులో రాముడు సత్యసంధుడు. ఆలస్యం చేసిన దారి తప్పుదురు. తక్షణమే రథమును తీసుకొని పొమ్ము. రాజవీధుల్లో నా కుమారుడు నడుచుచూ వెళ్ళుచుండిన ప్రజలు చూసి భరించలేరు, వెళ్ళుము అని సుమంతుని తొందరపెట్టుచు ఆ రథంలో కొంత దారి బత్తెము ఆయుధములు తీసుకొని పొమ్ము. మరచితి సుమంత, నీవెట్లయినా బతిమలాడి నేను చెప్పితివి అని తెలుపుచూ సీతను అయోధ్యకు తిరిగి పంపుమని ప్రార్థించుము. కొంత దూరం నీ వనములో కూడా రథమునందు కూర్చొని పెట్టుకుని ప్రయాణం చేయించుకొనుము. వనమును చూసి జానకి కొంత భయపడినట్లు తెలిసిన వెంటనే రాజాజ్ఞ కొని మిథిలాపురికి జానకిని కూడాను ప్రార్థించి మిథిలా కిశోరియగు జానకిని కూడా ప్రార్థించి నా మాటగా ఆమెకు నుడివి అయోధ్యకు తిరిగి రమ్మని ప్రార్థించము. నీవు అయోధ్యలో ఉండుటకు అంగీకరించకున్నా మీ తండ్రి అయిన జనకుని వద్దకు పంపు ఏర్పాట్లు మహారాజు గావించినని కూడా చెప్పమని దశరథుడు పదే పదే చెప్పుచుండెను. ఇంతలో మతి తప్పి పడి లేచి, సుమంత, ఇన్ని మాటలెందుకు? నా సీతారామ లక్ష్మణులను ముగ్గురిని తీసుకుని వచ్చి చూపించుము. అట్టి ప్రయత్నమునకు పూనుకొని నన్ను ఆనందపెట్టుము అని చాలా దీనుడై విలపించుచు రథమును త్వరగా తీసుకొని వెళ్ళిపోము. రథము వెళ్ళలేని ప్రదేశం వరకు వెళ్ళుము. బహుశా 3-4 దినములు రథములో ప్రయాణం సలపవచ్చును. ఆ తర్వాత వారిని దింపి వారి కనుపు చూపు మేర వరకు వెళ్ళినంత వరకు ఉండి నీవు వారి క్షేమవార్తములు గైకొని వెళ్ళుము అని తొందరపెట్టింది. దశరథ మహారాజు ఆజ్ఞ గైకొని సుమంతుడు రాజునకు నమస్కరించి రథమును నడిపించుకొని నగర వీధుల్లో కాలినడకతో ప్రయాణించుతున్న సీతారామ లక్ష్మణును కలుసుకొని రాజుగారి వచనములు రామునకు విన్నవించి వారిని రథంపై కూర్చుండబెట్టుకుని రాజవీధుల్లో నడిపించెను. సీతారామ లక్ష్మణులు రథమును అధిష్ఠించి ఇరుపక్కల కంటికి దారులతో దుఃఖావేశంతో రోదనలు సలుపుచున్న ప్రజలను శాంతించుచుండమని పలుకుతూ నమస్కరించు ప్రయాణం సాగించరి. రాజవీధులు దాటి అయోధ్య నగరం వీడి కొంత దూరం వెళ్ళిరి. పురజనులు వీధుల వెంట పరుగులెత్తుతూ రథమునకు వెనుక దుమ్ము గగనము గమ్మి దారి తెలియనట్లు నిండినను ఏదో తలుచుకొని రథమునకు వెనకాల వృద్ధులు, స్త్రీలు, యువకులు, బ్రాహ్మణులు రామ రామ మమ్మల్ని మీతో కొనిపోమ్మని విలపించుచూ పరుగులు తీసిరి. రాజవీధులు నిర్జన ప్రదేశములయ్యెను. అయోధ్య నిద్రించుచున్నదా అన్నట్టు నిశ్శబ్దంతో చీకటి కమ్మెను. కొందరు ప్రయాణములు సలపలేని స్త్రీ పురుషులు దారుల్లో స్తంభించి నిలిచిరి. వీధుల్లోని తలుపులు బిగించుకొని లోలోన కుములుచు ఆహార పానీయములు మాని ఎక్కడి వారు అక్కడే నేలపై దొర్లిరి. కొందరు శ్రీరాముడు మనసు మార్చుకొని వచ్చినేమోనని, రాత్రి చీకటైన తర్వాత కూడా అయోధ్యకు వచ్చినేమో అని దారులు తీసి ఉండేరి. ఇంతలో దశరథుడు ఒక రథమును అధిష్ఠించి రామ రామ సుమంత సుమంత రథమును ఆపుము, ఒక పరి నా ప్రేమమూర్తిని చూతునని వీధుల్లో అరుచుచూ పరుగులు తీసెను. రామరథమునకు దశరథుని రథమునకు మధ్య పరుగులెత్తి అలసి దారిలో కూడిన ప్రజలు రాముడే తిరిగి వచ్చడా అన్న ఆశ తలెత్తి చూసిరి. దారి అడ్డు తగిలిరి. కానీ దశరథుడు రోదన విని వారిని మరింత విలపించే రథమునకు చోటిచ్చి, మహారాజా త్వరగా వెళ్ళు, శ్రీరామచంద్రుని వెనక తీసుకురండి, మా సంకల్పం నెరవేర్చండి అని ప్రార్థించిరి. ఎటులనో రామరథం అయోధ్య ఇసుక తిన్నెలపై వాయువేగంతో పరుగులెడుతుచున్న ఆ దృశ్యం చూసి దశరథుడు సుమంత సుమంత ఆపుము ఆపుమని అరుచూ వెళ్ళెను. సుమంతుడు వెనక వేగంతో వచ్చుచున్న దశరథ రథమును చూచి, రామచంద్ర, తండ్రిగారైన దశరథుడు వెంట వచ్చుచున్నాడు, కొంతసేపు నిలిపి వారి ఆజ్ఞను పొందుట మంచిదని కోరగా రామచంద్రుడు కూడా పరుగులెత్తుతూ వచ్చుచున్న ప్రజలను తండ్రి రథమును చూసి మార్గమధ్యమున ఆపిన ప్రజలను చేరి మరింత విలపింతరని తన రథమును ఆపిన అలసి సొలసి నేలకూలిన వెనక ప్రజలు కూడా తిరిగి పరుగులెత్తి వచ్చుటకు ప్రయత్నించరని, ఇది ప్రజలకు లేనిపోని శ్రమ కలిగించుటే కాక తన వాగ్దానం కొంత అంతరాయం కలుగుననియు మార్గమధ్యమున దశరథుడు విలపించుట ప్రజలు చూసిన రాజు గౌరవమునకు భంగం కలుగుననియు అనేక విధముల తలంచి విచారించి సుమంతుని రథమును ఆపనక్కర్లేదనియు మరింత శరవేగంగా వెళ్ళుట మంచిదనియు హెచ్చరించెను. అందుటకు సుమంతులు చేతులు జోడించి, రామ, నేను కూడా 4 దినములు మాత్రమే తమతో ఉండుటకు చక్రవర్తి అనుమతినిచ్చిరి. తర్వాత నేను అయోధ్య చేరవలను కదా. అప్పుడు చక్రవర్తి, సుమంత, నా రథం చూసి నా పలుకులు వినియు నీవెందుకు రథము ఆపవైతివి అని ప్రశ్నించిన నేనేమని జవాబిత్తును? పోని నన్ను కూడా మీతో అరణ్యంలో ఉంచుకున్న నేనెంతో ధన్యుణ్ణు. అటులైన రథము నాపక మీరు చెప్పినట్లు వేగంతో పోనిత్తురు. దీనికి తమ ఆజ్ఞ తెలుపుడని ప్రార్థించిన సుమంతుని ప్రార్థనను శ్రీరాముడు సరిగ్గా యోచించి సుమంత రథము తీసుకుని పొమ్మనియు వారిని అరణ్యమును వదిలి రమ్మనియు ఆజ్ఞాపించినది చక్రవర్తి. అప్పుడు రథమును నిలుపమని విలపించి వచ్చినది దశరథుడు. నీవు రాజాజ్ఞ వినవలనే కానీ దశరథుని ఆజ్ఞ వినక్కర్లేదు. నీవు రాజునకు రాజ్యమునకు మంత్రివి కానీ ఒక్క వ్యక్తిగతమైన దశరథును మంత్రివి కావు.
వ్యక్తిగతంగా మా ఇరువురికి తండ్రి బిడ్డల వాత్సల్య సంబంధము. చక్రవర్తి రీతిగా నీకు నాకు చక్రవర్తే, కానీ ఇరువురికి సమసంబంధమైన చక్రవర్తి స్థానం ప్రధానము. నీవు నీ కర్తవ్యమును నెరవేర్చుకొనుము. నా మాట వినలేదేమని దశరథుడు ప్రశ్నించినా వినలేదని తెలుపము. తప్పులేదు, రథమును ఆపక వేగంగా పొమ్మను పోనిమని తెలిపిన రాముని వచనామృతము సుమంతుడు ధర్మరసముగా గోలి ఆనందించే రసమును ముందునకు నడపచొచ్చెను. రథము ఆగకుండా చూచి దశరథుడు తన రథమును నిలిపి రోదన చేయుచు వెనకు మరలిపోయెను. ప్రజలు మాత్రం వారి దీక్షను విడవక కాయముల యొక్క అలజడులకు లొంగక ప్రాణములు వీడుటకైను సిద్ధముగా ఉండిన కొందరు ఆయాసములు చే శ్వాసలు తీస్తూ అయోధ్యను తిరిగి పోవుట కంటే రాముడికి అనుసరించు ప్రాణము వీడుట మంచిదని తలంచి రథమును పోయిన మార్గమును అలసి సొలసి ప్రయాణం సలుపుచూ వచ్చిరి. ప్రేమకు వసులైన తనను వీడలేక వెళ్ళవచ్చుచుండిన ప్రజలను శ్రీరాముడు చూసి చాలా విచారపడినాడు. రథములను ఆపి కరుణతో మృదు మధురమైన వాక్కులతో వారిని పలుకరించి అనేక ధర్మములను ఉపదేశించి వారిని ఎటులైనా అయోధ్యకు తిరిగి పోవుడని కోరెను. రామ వియోగమును భరించలేమనియు రాముడు లేని అయోధ్యలో మేము క్షణకాలమైనను నిలువలేమనియు మా ప్రాణములు వీడుటకైనను మేము సంసిద్ధంగా ఉన్నామని పలుకుతూ తెలిపిరి. యువకులైన మరికొందరు రామ, ధర్మదేవతలేని పురం అరణ్యపురం కంటే ఘోరము. అట్లా భయంకర వనమున మేము ఉండలేము. నీవు నివసించుట అరణ్యమే మాకు ఆనందపురం. కాన మా శ్రమకై మీరేమాత్రం విచారించక మీ దీక్షను మీరు కొనసాగించడు. మా దీక్షను మేము కొనసాగితుము. పితృవాక్య పరిపాలన మీకెంత ప్రధానమని తలుతురు అట్లే మా హృదయవాసి అయిన ఆత్మారాముడి ఆనతి అంత ప్రధానం మాకు కూడా. అటులనే మా హృదయ నివాసి అయిన ఆత్మారాముని ఆనతి మాకంత ప్రధానము. ప్రయాణము కాన మేము నిలువము, వెనుకకు మరలము. మరణమే మాకు శరణ్యమని గొల్లుమని ఏడ్చున్న ప్రజలను చూచి వారి దీక్షావచనములు విని రామచంద్రుడు హృదయం స్రవించెను. సీత కంటికి దారులు జలజల రాలేని లక్ష్మణుడు ప్రజల అభిమానం గుర్తించి అట్టి అభిమానము కైకకు లేకపోయినే కదా అని కళ్ళెర్ర చేసుకుని మాట్లాడలేని స్థితిలో తల వంచి కూర్చున్ను. రాముడు ఎట్లో వారిని నచ్చచెప్పి పంపుట మంచిదని తలంచి మరింత ప్రేమతో దయతో వారిని ఓదార్చి వారి అగ్ని కార్యక్రమములకు ఈ విధమైన ప్రయాణం కొంత ఇబ్బంది కలిగించునయు అనియు, మీరు అయోధ్యకు వెళ్ళి యజ్ఞ యాగాది కత్రులు చేయించుచుండిన కాలం అతి త్వరగా దాటిపోవుననియు, మీరు చేయు కత్రుల ఫలంగా నేను అరణ్యమును సుఖజీవనం చేసి ఆనందంగా అయోధ్యకు వచ్చి చేరిననియు ఎన్నయో విధములుగా తెలిపాను.
అయినను ఆ యువక బ్రాహ్మణులు ఏమాత్రం వెనుకకు పోవుటకు అంగీకరించరైరి. తమ తల్లిదండ్రులు వృద్ధులగుట చేత వారిని చూసుటకు గాని ఇండ్లకు యందు లేరు. కనుక ఇటు పట్టును పట్టి వృద్ధులు బాధపెట్టుట మంచిది కాదని ధర్మబోధలు, నీతి సూక్తులు వేలకు వేలు తెలిపారు. అందుకు బ్రాహ్మణ యువకులు, రామచంద్ర, మా తల్లిదండ్రుల శక్తిహీనులవుట చేత కొందరు కొంత దూరం మాత్రమే వచ్చి రామ వియోగం భరించలేక దారిని అనుసరించలేక కుమిలిపోతున్నారు. మేము రామచంద్రుని అనుసరించలేకపోయినను మీరైనా అనుసరించి అతని అనుగ్రహ పాత్రులు కండని మా తల్లిదండ్రుల ఆనతి ఇచ్చియే పంపిరి. కనుక తాము చెంతలేమని చింతకంటేను రామచంద్రుడు అయోధ్యలో లేకపోయేనే అని చింతయే వారిని అమితంగా బాధించుచున్నది. కనుక మేము రాముని అనుసరించుట మా తల్లిదండ్రులకు ఆనందమే కాని విచారం కాదు. వారిని ఆనందం పెట్టుటకే మమ్ములను మీతో తీసుకొని పొమ్మని బ్రాహ్మణ యువకుల పాదములు పట్టి ప్రార్థించిరి. రాముని హృదయం కరిగిపోయినది. మారు మాట్లాడలేకపోయినాడు. ఏమి చెప్పుటకు తోచక తన త్యాగమును మించిన త్యాగము అనుసరించుచున్నారని ఒకవైపు ఆనందం, మరొక వైపు సిగ్గును అతనిలో కలిగిన. ఇంతలో చీకటి కమ్మని. కటిక చీకట్లో అయోధ్యకు వెళ్ళమనుట మంచిది కాదని తలచి అలసిపోయిన వారిని కొంత విశ్రాంతి నిచ్చుట మంచిదని తలచి వారందరూ కందమూలాలు భుజించి విశ్రమించడని కోరెను. తమ రథమును ఆపి తను స్నానం చేసి సంధ్య వార్చి తాను కొంత విశ్రాంతి తీసుకున్నట్లు నటించెను. పగలంతయు పరుగులెత్తిన ప్రజలు రామసన్నిధిలో విశ్రమించుట చేత వాళ్ళందరూ దేహములు గాఢమైన నిద్రలో మునిగాను. అది కనిపెట్టి తెల్లవారిన తిరిగి వారు రాముని విడువరని తలంచి 2 జాములు రాత్రి గతించగానే రాముడు సుమంతుని లేపి రథం యొక్క జాడలు కనబడకుండా నిద్రించి వారికి ఎట్టి నిద్రాభంగం కానీయక రథమును నడుపమని తెలిపాను. ఇంతకంటే వేరే ఉపాయం లేదని తలచి సుమంతుడు కూడా రథమును యుక్తిగా ఇటు అటు తిప్పి అయోధ్య వైపు వెళ్ళినట్లు ఆ రథపు జాడలు చూపించి గాఢమైన అడవిలో ప్రవేశించెను. అంత ప్రాతకాలం అయ్యెను. జనులు నిద్రలేచి మేల్కొని చూచి రథం గాని సీతారామలక్ష్మణ్ గాని లేకపోవడు చూచి అమితముగా దుఃఖించుచు ఇంకా నిద్రించి వారిని లేపి రథము పోయిన జాడలు గుర్తుపెట్టుకుని అనేక విధములు ప్రయత్నం చేయొచ్చు రామా రామా అని ఎలుగెత్తి ఏడవసాగిరి పరిగెత్తిరి. ఇంతలో ఒకరు, సోదరులారా, మనం పరుండిన కాయక్లేశం చూసి రాముడు మనల్ని విడిచిపెట్టెను అని ఒకరినొకరు నిందించుచు జలములోని మీనములు స్తోత్రములు చేసిరి. మీనములు జలము లేక జీవింపు రాముడు మా వద్ద లేకపోయినను మేము జీవింతిమి. చీచి, ఎందుకు మన బ్రతుకులు మన ప్రియుడగు రాముని వియోగం తెచ్చుకొనిటిమి కదా, మనమే ఎందుకు మరణం తెచ్చుకున్నాము తెచ్చుకొనకయున్నాము అని ఒకరికొకరు చెప్పుకొనుచు, ఆత్మ శ్రీరాముడే కనుక ఆత్మహత్య మంచిది కాదు, ఈ వియోగం మనం కోరి తెచ్చుకున్నది కాదు, విధివ్రాత. అటులనే మరణము మనం కోరి తెచ్చుకొనుట మంచిది కాదు, అదియు విధిని అనుసరించే ప్రాప్తించును. కాన విధినైనను ప్రార్థించి ఆ మరణం తెప్పించుకొనుట మంచిదని మరొకరు బోధపరచిరి. ఈ రీతిగా ఒకరిలో ఒకరు తర్కించుకుంటూ ముందుకు చేయునదేమి ఏమీ లేదని విచారించుచు రథము యొక్క జాడలు గుర్తించిరి. ఆ జాడలు అయోధ్యపురము దిశకు వెనుకకు తిరిగినట్లా కొంత దూరం కనిపించిన తర్వాత జాడలు కనిపించకపోవుటచే జాడలు గుర్తించడం కష్టమవుట చేత వియోగం చేసినది లేక నగరంలో ప్రవేశించిరి. రాముడు తిరిగి 2-3 దినములైనా మన వియోగ బాధను కనిపెట్టి అయోధ్యకు చేరినేమో అన్న ఆశ కొంతమందికి కొంత ఉపశాంతి చేసెను. ఇండ్లలో స్త్రీలు రామ పునర్దర్శనంకై వ్రతోపవాసాలు చేయతొడగిరి. సూర్యుడు లేని సమయమున చక్రవాక మిథునము కమలమును వాడు రీతిన వారి దీనములై విచారించిరి. ప్రజల గోలు ఈ రీతిగా ఉండగా సీతారామ లక్ష్మణులు మంత్రి అయిన సుమంతుడు గూడి శృంగిబేరపురమునకు వచ్చి చేరి. అప్పుడు రాముడు గంగానది చూసి రథమును ఆపమని సుమంత్రుని చెప్పి తాను దిగి గంగానదికి నమస్కరించెను. సీతాలక్ష్మణ సుమంతులు రథమును దిగి గంగకు నమస్కరించిరి. సకల సన్మంగళములకు ఆనందములకు గంగానది మూలమని రామచంద్రుడు నుడివెను. గంగను గురించి చిత్ర విచిత్ర కథలన్నింటినూ రామచంద్రుడు వాళ్ళకు తెలుపుతూ వచ్చెను. తర్వాత అందరూ గంగలో దిగి స్నానం చేసిరి. సీత దిగుటకు తగిన వసతిని చూడమని రాముడు లక్ష్మణునికి ఆదేశించెను. లక్ష్మణుడు అరణ్యంలో ప్రవేశించుచు గంగకు గట్లు చాలా మెత్తగా ఉండును కనుక సీత దిగుటకు కొంత అనుకూలమైన స్థానం వెతికి దానికి తగిన రాళ్లు భద్రపరిచి సీతామాతను అక్కడ స్నానం చేయమని కోరాను. ఆమె కూడా జాగ్రత్తగా గంగలో దిగి నమస్కరించి స్నానం చేసెను. మార్గయానము చే అలసిపోయి ఉండుట రామలక్ష్మణులు కొంత తిరిగి అడవి ఫలములు ఏరుకొని వచ్చి సీతారాములకు అందించటం వలన వాటిని భుజించి విశ్రమించిరి. ఇంతలో కొందరు నావ నడుపు వారు అక్కడక్కడ కనిపించిరి. సీతారామ లక్ష్మణులతో రథమును చూసిరి. వారెవరో రాజపుత్రుల వలె నున్నారని కనిపెట్టి విహారార్థమై వచ్చి ఉన్నారని భావించి నిషాదాపతియగు గుహనకు హుటాహుటిన ఆ వార్త అందించిరి. ఆ వార్త వినగానే మరొక మనిషి పంపి వారెవరో ఏమో తెలుసుకుని రమ్మని పంపెను. గుహుడు వీరు పరులెవరో కాదని అయోధ్యపతి అని దశరథ మహారాజు పుత్రులనియు మంత్రి సుమంత్రునితో ఉన్నారని వివరం తెలుసుకొని ఉత్కంఠ పదార్థము నొక్కడే సేవించుట ఉచితం కాదని తలచి రాముని రాక వార్తను సువార్తను బంధువులకు స్నేహితులకి తెలిపి ఫలపుష్పములు కూర్చొని నమ్రుడై రామదర్శనార్థమై గుంపులుగా బయలుదేరి గంగా తీరమునకు వచ్చిరి. వారు తెచ్చిన ఫలపుష్పాదులు రామ పాదముల చెంత పెట్టి గుహుడు నమస్కరించాను. గుహుడు నమస్కరించగానే వచ్చిన బంధువులందరూ కూడా నమస్కరించారు. వాళ్ళ ఆనందం చూసి రామచంద్రుడు గుహునకు దగ్గర చేర్చుకుని కుశల ప్రశ్నలు వేసి పరిపాలనా విధానం గూర్చి విచారించాను. అందుకు గుహుడు, నాదా రామచంద్ర, నీ చరణములను దర్శించినందుకు మేమందరము అమిత ఆనందం పడుచున్నాము. దుర్లభమైన మీ దర్శనము మా పుణ్య ఫలములు చేచిక్కినది. లేకున్నా ఈ అరణ్యంలో ఉన్న మాకు మీ పవిత్ర చరణములు చిక్కిన దీనికి పూర్వం ఎట్లుండెనో ఇక నేటి నుంచి మీ పాదదర్శ జరిగిన ఈ ప్రాంతం సుభిక్షంతో నిత్య కళ్యాణంతో వర్ధిల్లును, అందులో సందేశం లేదని రామదర్శన ఫలమును వర్ణించుచు ఆనంద బాష్పం రాల్చుచూ ఉండిన గుహుని చూచి లక్ష్మణ సీత సుమంతులు ఆశ్చర్యపరవశులైరి. ఇంతలో గుహుడు పాదములు పట్టి, రామచంద్ర, అంతయు నీదే, నాకున్న ధనము రాజ్యము సంపదలు అన్నీ నీ సేవ కైంకర్యములే. నన్ను నీ పాదదాసునిగా భావించి నగరంలో ప్రవేశించి నన్ను కృతజ్ఞుడు చేయమని అడుగకొన్ను. అందుకు రామచంద్రుడు చిరునవ్వు నవ్వుతూ, గుహుడా, నీవు పరమభక్తుడు, గుణశాలివి, నీ హృదయం అతి నిర్మలము. కానీ నీ తండ్రిగారి ఆజ్ఞానుసారం 14 సంవత్సరముల వరకు మునివేషంలో వనమును సంచరించవలను. పట్టణమున పాదమును పెట్టకూడదు. తాపసాహారమనే సేవించవలను. తాపస జీవితంనే గడపవలను. ఈ కారణం చేత నేను మీ కోరిక నెరవేర్చలేకపోతున్నాను అని రాముడు చెప్పు గుహుడు దుఃఖించెను. సీతారామ లక్ష్మణుల దివ్య మంగళ రూపమును చూసి శృంగిబేరి పురవాసులు గుసగుసలాడదొడగిరి. Okay masters, like, share, subscribe. Thank you.